రెండు బ్యాగులు కలిసినాయని బాధపడుతున్నాను. వైట్ పెద్ద ట్యాక్సీ ఆఫీసు.
నుంచి అమలాపురం వెళ్తాం.
మీ పేరు?
వెంకటేశ్వరరావు.
ఏం జరిగింది?
టైరు ఫైర్ అయింది. ఫైర్ అయ్యి దాని నుంచి ఇదైంది మొత్తం. వెంటనే మనం డ్రైవర్ వచ్చి మొత్తం అందరినీ కూడా దిగిపోమని వెంటనే చెప్పారు. ఏదో కారు ఒక ఆయన, ఒక కారు ఆయన వచ్చి టైర్ ఫైర్ అవుతుందని ఆయన చెప్పబట్టి వెంటనే చూసుకున్నాను. లగేజ్ ఉంది, దాంతోపాటు మేము కొనుక్కున్న క్రికెట్ బ్యాట్లో స్పోర్ట్స్ కోచ్ చేస్తున్నాం. 15,000 రూపాయల బ్యాట్లు ఒక రెండు బ్యాట్లు, స్పోర్ట్స్ ఒక 16,000 ఉంటుంది, రెండు షూలు కలిపి.
పైకి రా.
బ్యాట్లు, రెండు బ్యాట్లు.